హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు SR Rythu Nestham YouTube channel. నేను మీ శంకర్ని. మనం ఇవాళ వచ్చేసరికి ఫీల్డ్ విజిట్గా మా ఊరు పక్కన మన రైతు, మన అంటే మనం ఎలాంటి మందులు ఎపిసోడ్గా చెప్తా ఉంటాం, ప్రతిదీ మనం చెప్పినట్టే ఫాలో అయ్యి అవుతూ, అలాగనే కాప్ సెట్ అయింది, చిట్టాకుతూ రావటం. అసలు తోటను చూస్తే నా తోట కూడా ఇలా లేదు. ఇలా ఉండటానికి కారణం ఎలాంటి మందు స్ప్రే చేసినారు, అలాగనే ఎన్నిసార్లు మందు స్ప్రే చేశారని చెప్పేసి రైతు మాటలోనే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, పేరు?
నమస్తే గోరియా పుక్కే గోరియా.
బుక్యా గోరియా. ఎన్ని రోజులు క్రాప్ అన్న మనం వేసి?
అంటే ఆగస్టు ఇరవైకి వేసుకున్నాం సార్.
ఆగస్టు ఇరవై అంటే మూడు నెలలు అయింది.
అంతే.
మూడు నెలలకి కాప్ సెట్ అయిందా?
ఒక
మంచిగా కాప్ ఒక సెట్ అయింది. ఒక చెట్టుకు ఆరు కిలో కేజీ దగ్గరగా ఉండొచ్చు. కాప్ అయితే సెట్ అయింది. మీరు ఎలాంటి మందులు స్ప్రే చేశారన్న? ఇప్పుడు ఫస్ట్ నుంచి మనం చెప్పిన ఎపిసోడ్గా ఫాలో అయ్యారు ఫాలో అయ్యారు కదా. మీరు అకిరాన్ ఎన్నిసార్లు మందు స్ప్రే చేశారు?
రెండు సార్లు చేసాం సార్.
రెండు సార్లు స్ప్రే. అకిరాన్లో ఏ కాంబినేషన్లో చేశారు?
డిషర్ట్ కాంబినేషన్.
డిషెడ్ కాంబినేషన్. అకిరాన్ మందు స్ప్రే చేసినప్పుడు రిజల్ట్ ఎలా ఉంది మీకు?
పర్వాలేదు, బాగా వచ్చింది.
బాగా వచ్చింది. అంటే మనకి నచ్చింది కాబట్టి రెండు సార్లు స్ప్రే చేసుకున్నారు. ఇది వచ్చేసరికి గుట్ట అండి. మనతో మన క్రాప్ వచ్చేసరికి ఆ సైడ్ ఉండొచ్చు, మా ఉంటుంది. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. మన సబ్స్క్రైబరు లాస్ట్ ఇయర్ నుంచి మనం చెప్పిన సీడే తీసుకుంటాడు, అలాగే మనం చెప్పిన మందే స్ప్రే చేస్తారు. ఎందుకంటే ఊరు పక్కన ఊరు కాబట్టి నమ్మకంతో. అలాగనే మీరు ఎవరైనా విజిట్ చేయాలనుకుంటే విజిట్ కూడా చేయొచ్చు. ఎందుకంటే ఈ తోట ఎలా ఉంది, అకిరాన్ స్ప్రే చేసిన రైతే మళ్ళీ మనం చెప్పిన మందే స్ప్రే చేయడం జరిగింది. ఒకసారి మీరు మందు స్ప్రే చేసిన మందు చూపించండి. ఏ మందు అది? ఏంది? త్రీ స్టార్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ త్రీ స్టార్. స్వామి ఒకసారి దగ్గర చూపి. త్రీ స్టార్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ త్రీ స్టార్. ఈ త్రీ స్టార్స్ మందు కేవలం దేని దేని పని చేస్తానంటే బూజు తెగుళ్ళు, కాండం తెగుళ్ళు, విల్టుకి, అలాగనే కొమ్మకులుడు, పండాకు, అలాగనే రోగం ఏదైనా సరే మందు మాత్రం ఒకటే. ఈ మందు స్ప్రే చేసినప్పుడు మీకు ఏం సెట్ అయింది?
క్రాప్ సెట్ అయింది మంచి.
కాప్ సెట్ అయింది, మంచి రిజల్ట్. ఈ మందు స్ప్రే చేయడం వల్ల చిట్టాకు రావడం, గ్రోతింగ్ వచ్చింది, కాపు. ఈ ఈ మందు స్ప్రే చేయడం వల్ల కాప్ సెట్ అయింది అని చెప్పి రైతు కూడా చెప్తున్నారు. ఈ రోగం ఏదైనా మందు ఒకటే అని ఎందుకు చెప్తున్నా అంటే లద్దె పురుగు కానీ, సన్న పురుగు కానీ, పచ్చదోమ కానీ, తెల్ల దోమ కానీ, అలానే కాయమచ్చ, అలాగనే పండాకు, అలాగనే విల్టు, అలాగనే బూజు తెగుడు, మళ్ళీ ప్లస్ కాయలు మచ్చ రాకుండా, అలాగనే డాగ్ అంటాం మనం, డాగ్ కూడా రాకుండా ఉండటానికి ఈ మందు స్ప్రే చేయడానికి మనం ఏదైనా మందు దోమకు ఒకసారి మందు, అలాగనే పురుగుకి మందు, అలాగనే విల్టుకు అలాంటి ప్రతిదీ మందు స్ప్రే చేస్తే ఐదు వేల రూపాయలు అయితే అన్నిటి కలిపి ఒకటే మందు. ఈ మందు స్ప్రే చేయడం వల్ల మంచి రిజల్ట్ వచ్చిందని చెప్పేసి రైతు గారు చెప్పడం జరిగింది. ఒకసారి చూపానా? త్రీ స్టార్ అగ్రిసైన్ కంపెనీ వాళ్ళ త్రీ స్టార్. రోగం ఏదైనా సరే మందు ఒకటే, కేవలం కేవలం పదమూడు వందల రూపాయలు. అకిరాని ఎక్కడ తీసుకున్నారో అక్కడ అన్ని షాపులో అవైలబుల్గా అయితే దొరుకుతుంది. లాస్ట్ ఇయర్ కొట్టిన రైతులు చాలా దీని రిజల్ట్ ఆటోమేటిక్ తెలుసు. లాస్ట్ ఇయర్ స్ప్రే చేసిన రైతు దీనికి ఎందుకు ఈ టైంలో తీసుకొచ్చినానంటే ఇప్పుడు బూజు, అలాగనే బూజుకుండా కులుడు వస్తుంది, కొమ్మ కులుడు వస్తుంది, ప్రతిదీ సమస్యలు వస్తున్నాయి. కానీ ఈ టైంకి తీసుకురావడం జరిగింది. సో బాయ్, ధన్యవాదాలండి.